కౌస్తుభ తలుపు తెరిచి బయటికి వెళ్ళొచ్చింది. ఇది మూడోసారి. ఏంటమ్మా, ఎవరికోసం చూస్తున్నావు? శ్రీచక్ర లెటర్ కోసమా? జయసూర్య కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అవును, నేను మూడు రోజుల నుండి అతని లెటర్ కోసం చూస్తున్నాను. ఎందుకో ఈసారి లేట్ అయింది అతని నుండి లెటర్ రావడం. అతడు సింగపూర్ వెళ్ళింది బిజినెస్ పని మీద కదా, పనుల ఒత్తిడి వల్ల రాయలేకపోయాడేమో. అంతలో తలుపు తట్టిన శబ్దమైంది. కౌస్తుభ వెళ్ళి తెరిచింది. పోస్ట్ మ్యాన్ రిజిస్టర్ కవర్ అందించి సంతకం తీసుకుని వెళ్ళిపోయాడు. ఈసారి కౌస్తుభ కవరు చించకుండా మేనమామ చేతికివ్వలేదు. తనే ముందుగా కవరు చించి చదవడం మొదలుపెట్టింది. ఈసారి తను లెటర్ రాయడం లేటైందని, బిజినెస్ పనుల్లో క్షణం తీరిక లేకుండా పోయిందని, ఇప్పుడైనా పగలు తీరక ఒక రాత్రంతా కూర్చుని రాస్తున్నానని రాశాడు. ఇతడి సోదంతా ఎవరికి కావాలి, జయసూర్య కథ కావాలి గాని అనుకున్న కౌస్తుభ కళ్లను అక్షరాల వెంట పరుగులు తీయించింది. సాధారణంగా ఆ ఊరికి భిక్షాటనకొచ్చే సాధు సన్యాసులు ఊరి బయటనున్న శివాలయం మండపంలో దిగుతుంటారు. సాయంత్రం పేషెంట్లను చూడడం త్వరగా అయిపోయింది సూర్యకి. ఊరి బయటికి షికారుగా బయలుదేరాడు. సాధారణంగా శైవక్షేత్రాలు నిశ్శబ్దంగా నిరాడంబరంగా ఉంటాయి. నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో లింగమయ్య తపోదీక్షలో ఉన్నట్టుగా ఉన్నాడు. గర్భాలయానికి ఎదురుగా కాళ్లు మడిచి కూర్చున్నట్లుగా ఉన్న నల్లరాతితో తొలిచిన బసవడు, బసవడి మెడలో గజ్జెలు, గంట ఎంతో చక్కగా చెక్కాడు శిల్పి. ఆ కళ్ళు అరమోడుపుగా భక్తి పారవస్యంతో శివుణ్ణి చూస్తున్నట్టుగా ఉన్నాయి. మండపంలో ఓ పక్కగా గంగిరెద్దువాళ్లు దిగారు. సొట్టలు పడి మసిబారిన వంటపాత్రలు, అడుక్కు తెచ్చుకున్న చీరలు, అంగీలు పడున్నాయి. వాళ్ల తాలూకా ఆడవాళ్లు ఈతాకులతో చాపపట్టెలు అల్లుతున్నారు. పూజ చేయడానికొచ్చిన పూజారి కేకలు వేయసాగాడు. ఇదేం సత్రమనుకున్నారా, దేవుడు గుడనుకున్నారా? వంటపాత్రలవి పెట్టి మండపమంతా ఎంగిలి మంగళం చేస్తారా? రేపు ఉదయం నేనొచ్చేసరికి ఇక్కడ మీరుగాని మీ సామాను గాని కనిపించిందో మర్యాద దక్కదు, జాగ్రత్త. ఈ ఏళ ఈడుంటే రేపు ఏడుంటామో తెలియని సంచార జీవులం సామి. మీ మీద శాశ్వతంగా ఉంటామా? మీరు మాత్రం శాశ్వతమా? ఈరోజు ఇంట్లా, రేపు మంట్లా. ఈ కాస్తదానికి కేకలేస్తావేం సామి? దేవుని మండపమంతా అపవిత్రం చేస్తూ పైగా నాకే వేదాంతం చెబుతావే నిన్ను నిన్ను. పూజారి ఆగ్రహంతో కొట్టడానికి కర్ర కోసం చూశాడు. కాని ఏదీ అందుబాటులో కనిపించలేదు. మండపం పక్కగా మారేడు చెట్టొకటి విస్తరించింది. చెట్టు కింద అరుగు మీద గోసాయి ఒకతను కూర్చుని ఈ సోదంతా గమనిస్తున్నాడు. కోపమెందుకు బాపనయ్యా? గంగిరెద్దులమ్మాయి ఒక్క మాటలో జీవనసారం చెప్పింది. ఈవాళ ఇంట్లో, రేపు మంటిలో. నిజానికి మనమంతా సంచార జీవులమేగా. ఈరోజు ఈ బొందిలో, రేపు మరొక బొందిలో. వాన నీటిలో బుడగలు పుట్టి పేలిపోయినట్టుగా ఈ జన్మలు. కాదు గోసాయి, ఈ గంగిరెద్దు వాళ్ళు బిచ్చగాళ్లు ఎవరొచ్చినా ఈ మండపంలో దిగుతారు. చూడండి వాళ్ళ సంసారం ఎంత అసహ్యంగా ఈ బట్టలు ఆ పాత్రలు. దేవుడి మండపం ఎంగిలి మంగళం చేస్తే ఎలా చెప్పండి? ఆ పిల్లవాడు గిన్నెలో అన్నం తింటూ ఎలా చల్లుతున్నాడో చూడండి.
దేవుడికి ఎంగిలి మంగళం ఏంటి చెప్పండి? అటువంటి వేదాంతం వంట పట్టించుకుంటే మనం వెళ్ళి గంగలో ముక్కు మూసుకుని మునిగి చావాల్సిందే గోసాయి. ఎందుకీ జన్మ? పూజారి దుమదుమలాడుతూ వెళ్లి శివార్చనకు ఉపక్రమించాడు. సూర్య వెళ్లి మారేడు చెట్టు కిందనున్న అరుగు మీద గోసాయికి కొంచెం దూరంలో కూర్చున్నాడు. నీ పేరేంటి స్వామి? ప్రేమానంద. ఏ ఊరు? ఇందాకే అనుకున్నాం కదా మనమంతా సంచార జీవులమని. ఎక్కడుంటే అదే మన ఊరు. అతడి మాట యాస బహుశా తమిళుడో మలయాళో అయి ఉంటాడు. ఒంటిమీద కాషాయపు లుంగీ తప్ప ఇంకేం లేదు. పూర్వాశ్రమంలో మీ ఊరు సంగతి నేను అడుగుతున్నాను. కేరళ దగ్గర చిన్న పల్లెటూరు. మీరు సన్యసించిన కారణం? జన్మరాహిత్యం చేసుకుందామని. మీరు ఆత్మ పరమాత్మ గురించి బాగా తెలిసినవారు కదా స్వామి. కొన్ని ఆత్మలు ఎందుకని దెయ్యాలుగా మారతాయో చెబుతారా? ఆయువు తీరకముందే మరణించడం జరిగితే, అకాల మరణం పొందితే ఈ ఆత్మ భూమిని విడిచిపెట్టి పోలేదు నాయనా. అశాంతితో అలమటిస్తూ తిరుగుతుంటుంది. నన్నొక ఆత్మ ఏదో చిత్రంగా బాధిస్తోంది స్వామి. ఆమెకు నా మీద పగెందుకో అర్థం కావడం లేదు. ఎందుకో చెప్పగలరా? గోసాయి ఆ చుట్టుపక్కలే తిరిగి ఏదో చెట్టు ఆకు కోసుకుని వచ్చాడు. అది వలచి ఉండలా చుట్టాడు. అరచేయి పట్టండి అన్నాడు. సూర్య అరచేయి పట్టాడు. పసరు పిండాడు గోసాయి. వేలితో అరచేతిలో వెడల్పుగా రాసి, ఇదిప్పుడు దుర్బిణ్లా పనిచేస్తుంది. ఇందులో నిశ్చలంగా చూడు, కన్ను కొట్టకు. నీ పూర్వజన్మలో నువ్వెవరో తెలుస్తుంది. ఆ ఆత్మకి నీకు ఉన్న సంబంధం బయటపడుతుంది. కారణం లేకుండా కర్మ అనుభవించడం జరగదు నాయనా. అరచేతిలోకి ఏకాగ్రతగా చూడడం మొదలుపెట్టాడు సూర్య. చూస్తున్న కొద్దీ ప్రపంచంతో సంబంధం తెగిపోయినట్లుగా అనిపించింది. తెర మీద బొమ్మలు కదులుతున్నట్లుగా ఎవరెవరో కనిపించసాగారు. క్రమంగా ఆ ఆకారం స్పష్టంగా కనిపించింది. ఆ ఆకారం సూర్య తాతగారిది. సరిగ్గా తనకొచ్చిన కలే ఆ అరచేలోనూ కనిపించసాగింది. సూర్యమొహంలో చెమటలు. అతడి ముఖం భయంతో పాలిపోవడం మొదలుపెట్టేసరికి గోసాయి తన బొటనవేలు సూర్య భృకుటి మధ్య అదిమాడు. నయ్యా పైసా వెడల్పుతో విభూది ఏర్పడిందక్కడ. సూర్య కళ్ల ముందు కనిపిస్తున్న దృశ్యాలు అదృశ్యమయ్యాయి. మనిషి మామూలు స్థితికొచ్చాడు. దెయ్యాలు సైతం అకారణంగా ఎవరినీ బాధించవు నాయనా. మనం అనుభవించే ప్రతి కర్మకి ఒక కారణం ఉంటుంది. దాన్నే కార్యకారణ సంబంధం అంటారు. పూర్వజన్మలో నువ్వు చేసుకున్న పాపపుణ్యాలకు సంబంధించిన ఫలితాలను ఈ జన్మలో అనుభవిస్తున్నావు. రావణాసురుడు సకల విద్యా పారంగతుడు, పండితుడు. కానీ స్త్రీ వ్యామోహం అతడిని చెడగొట్టింది. అలాగే పూర్వజన్మలో నీకు ఒక స్త్రీ వాంఛ తప్ప అన్నీ మంచి గుణాలే ఉండేవి. భగవద్భక్తి, దానధర్మాలు, ఆర్తుల పట్ల జాలి అన్నీ ఉండేవి. ఆ మంచి గుణాలు ఈ జన్మకి సద్గతిగా మారాయి. అయినా కర్మ బాధించక తప్పదు కదా. పూర్వజన్మలో ఒక స్త్రీకి ఇంత అన్యాయం చేశానంటే నాకు సిగ్గుగా బాధగా ఉంది. నేను ఆమె పట్ల చేసిన అకృత్యానికి నేనేం చేస్తే ఆమెకు న్యాయం జరుగుతుంది? ఆర్తిగా అడిగాడు సూర్య.
నీ సర్వనాశనంతో ముడిపడుంది ఆమెకు జరిగే న్యాయం. మరొప్పుకుంటావా? చెప్పండి, ఏం చేయమంటారు? ఏం చేయడానికైనా నేను సిద్ధమే. సూర్య ఉద్విగ్నంగా అడిగాడు. పగబట్టిన ఒక ఆడదాని ఆత్మ, అది నిండు యవ్వనవతి. నీ రక్త తర్పణంతోగాని ఆమె ఆత్మ శాంతించదు. అదే ఆమెకు జరిగే న్యాయం. చెప్పు, ఆత్మాహుతి చేసుకుంటావా? ఆత్మాహుతికి నేను సిద్ధమే. కాని నా తండ్రిగారు జీవితం చాలించేదాకా నేనుండక తప్పదు. అంతవరకు ఆమె నా జోలికి రాకుండా చూడగలరా? అతడు బదులు చెప్పలేదు. కళ్ళు మూసి అరచేయి మూశాడు. కాసేపటికి గుప్పిట తెరిచాడు. తెరిచిన ఆ చేతిలో వెండి తాయెత్తు అప్పుడే కంసాలి ఇంటి నుంచి తెచ్చినట్లుగా తెల్లగా తళతళ్లాడుతోంది. దానిమీద ఒకవైపు ఆంజనేయస్వామి బొమ్మ, మరొక వైపు కాళీ బొమ్మ. గోసాయి సూర్యచేతిలో దాన్నుంచాడు. గత జన్మలో నువ్వు ఆరాధించి ఉపాసించిన దేవతలు వీళ్ళు. వీళ్లే నిన్ను కాపాడాలి. ఇది రేపు ఉదయం పాలల్లో కడిగి నీ చేతికి గాని మొలతాడుకు గాని ధరించు. ఇది నీ మీద ఉన్నంతవరకు ఆమె ఆత్మ నిన్నేమీ బాధించలేదు. ఆ తాయెత్తు పోగొట్టుకుంటే మాత్రం ఆమె రెట్టించిన పగతో నీ మీద పడుతుంది. అప్పుడు నిన్ను అంతం చేసిగాని వదలదు, గుర్తుపెట్టుకో. ఇంత ఉపకారం మీ వల్ల నేను పొందుతున్నానంటే దీనికి ఒక కారణం ఉంటుందిగా స్వామి. ఉండకుండా ఎలా ఉంటుంది? ఉంది. గత జన్మలో కూడా నేను సన్యాసినే. దేశ సంచారం చేస్తూ వచ్చి కొద్ది రోజుల పాటు మీ ఇంట్లో ఉండి నువ్విచ్చిన భిక్ష స్వీకరించాను. రుణశేషం ఉంచుకోకూడదుగా, అందుకే ఈ ఉపకారం. చిరునవ్వుతో సమాధానమిచ్చాడు ఆయన. కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. చంద్రరేఖ ఆత్మ నిన్ను తాకలేదు గాని నీ చుట్టూ తిరుగుతూ నిన్ను ఎలాగైనా అంతం చేయాలని చూస్తూ ఉంటుంది. జాగ్రత్త, మరీ మరీ జాగ్రత్త. రేపు మా ఇంటికి రండి స్వామి, మా ఇంట్లో భిక్ష స్వీకరించండి. మళ్లీ రుణమా? వద్దు. జన్మరాహిత్యం కోసం పరితపిస్తున్నవాణ్ణి. ఇంకా ఎవరికీ రుణపడకూడదు. ఎవరూ నాకు రుణపడకూడదు. ఒకరోజు రంగసాని ఇంటి నుండి మనిషొచ్చాడు. అతడి పేరు చెన్నయ్య. చిట్టికి బాగా సుస్థి చేసింది. వారం రోజుల నుండి తిండి లేదు. మిమ్మల్ని ఒకసారొచ్చి చూడమంది అలివేణి. చిట్టెవరు? అడిగాడు సూర్య. నీలవేణి కూతురు హరిచందన. పేషెంట్లను చూడ్డం ముగించి అతడితో బయలుదేరాడు సూర్య. ఏమిటి సుస్థి? దారిలో అడిగాడు. ఏం సుస్తో ఏమిటో మాకేమీ అర్థం కావడం లేదు. మీరే వచ్చి చూడండి డాక్టర్ గారు. గదిలో మంచం మీద దిండ్ల కానుకునుంది హరిచందన. జుట్టు విరబోసుకునుంది. తొలకరి ఉరుము హఠాత్తుగా వినిపించినట్లుగా పగలబడి నవ్వింది హరిచందన సూర్య గడపలో అడుగు పెట్టగానే. ఫొక్కుమన్నట్లుగా మొదలైన నవ్వు ఆగని ఉరుములా అలా కొనసాగుతూనే ఉంది. ఆ నవ్వు ఎంత అస్వాభావికంగా ఉందో ఆ పిల్ల ముఖము అంత అస్వాభావికంగా ఉంది. విరబోసిన జుట్టు, ఆ ముఖము, ఆ పిల్ల హరిచందన కాదు, చంద్రరేఖ అనిపిస్తోంది. నవ్వి నవ్వి ఆ కళ్లల్లో నీళ్లు, ఎర్రగా కందిపోయిన ముఖం, గొంతులో నరాలు చిట్లిపోతాయేమో అన్నట్లుగా నవ్వి నవ్వి ఏడుపు ప్రారంభించింది. గుమ్మం దగ్గరే స్థాణువులా నిలబడి చూస్తున్నాడు సూర్య. ఇంత చిన్న వయసులో హిస్టీరియా.
నరాల బలహీనతో, అణుచుకున్న కోరికో, తీరని అశాంతో కారణం కావాలి ఇలాంటి జబ్బు రావడానికి. ఇంత చిన్న వయసులో అవి ఆమెలో చోటు చేసుకునే అవకాశం ఎక్కడుంది? దాంపత్య జీవితంలో సమస్యలు ఎదురైనా ఇలా అయ్యే అవకాశం ఉంది. కానీ ఆమెకింకా పెళ్లి కాలేదు కదా. అలాని పెళ్లి వయసు మించిపోలేదు కదా. పెళ్లి కాలేదన్న దిగులు వల్ల హిస్టీరియా వచ్చిందనుకోవడానికి. ఆలోచిస్తూ ఆమె పడుకున్న మంచం వైపు రెండడుగులు వేశాడు సూర్య. అక్కడే ఆగరా, నా దగ్గరికి రాకురా, పిడుగుపడ్డట్టుగా అరిచింది హరిచందన. ముఖంలో కళ్లల్లో కణకణా మండే అగ్నిలాంటి ఆగ్రహం. వారం రోజుల నుండి తిండి లేదు, నిద్రలేదు, రెప్పైనా మూయలేదు. ఈ వారం రోజులుగా ఆ గొంతులో అంత బలం ఎందుకుందో ఎక్కడుందో అర్థం కావడం లేదు చిన్నబాబు, ఆవేదనగా అంది నీలవేణి. ఇది వరకు ఇలా ఎప్పుడైనా అయ్యేదా? మరో రెండడుగులు ముందుకు ఆమె కేసి నడిచాడు. ఇంకో రెండడుగులు ఆమె కేసి వస్తే ఆమె చేతికి అందుతుంది. ఇలా ఎప్పుడూ కాలేదు. అలివేణి నోట్లో మాటుండగానే వీపు కిందున్న దిండు తీసి విసురుగా సూర్య ముఖం కేసి విసిరింది హరిచందన. రాకు, నా దగ్గరకు రాకు, చంపేస్తాను. ఆమె మాట లక్ష్య పెట్టనట్టుగా ఆమెను సమీపించి చెయ్యందుకున్నాడు. విసురుగా విదిలించి వేసింది అతణ్ణి. ఆ విదిలించడంలో ఏనుగు బలం. హిస్టీరియా లక్షణాల్లో ఇలాంటి వైపరీత్యం కూడా చోటు చేసుకుంటుందని అతడికి తెలుసు. పిరికి పందా, నాకు భయపడి చేతికి తాయెత్తు కట్టుకున్నావు కదరా, మళ్ళీ నన్ను తాకి నన్ను మాటలకి గురిచేస్తావురా? హరిచందన నిలువున మండిపోతున్న అగ్నిశిఖలా ఉంది. ఆగ్రహంతో ఆమె ఎద ఎగసెగసి పడుతోంది. గోసాయి ఇచ్చిన తాయెత్తు షర్టు చేతిలోపల దండకుంది. అది పైకి కనిపించదు. కనిపించని తాయెత్తు గురించి ఈమెకెలా తెలిసింది? హిస్టీరియా కేసులో వైపరీత్యాలు చోటు చేసుకున్నా దివ్యదృష్టి మాత్రం కలగదు కదా. ఆమెను ఏదో ఆత్మ ఆవహించినట్టుగా స్పష్టంగా తెలుస్తుంటే ఇది హిస్టీరియా అని మభ్యపెట్టుకోవడంలో అర్థం లేదు. అది ఏం మాట్లాడుతుందో మీకేమైనా అర్థమవుతుందా చిన్నబాబు? అర్థమవుతోంది, బాగా అర్థమవుతోంది. ఏమైంది బాబు దానికి? మీ అమ్మాయికి పిచ్చి పట్టింది. నన్ను పిలిపించే బదులు మంత్రగాడిని పిలిస్తే లాభం ఉంటుంది. నన్ను దెయ్యమంటావురా? నీ నాలుక చీలుస్తాను. నా పేరు చంద్రరేఖ, రంగసాని నా తల్లి. నన్ను మానభంగం చేసి నా చావుకి కారణమైన నిన్ను నేను జన్మజన్మలకి వదలనురా. తాయెత్తు కట్టుకుని బ్రతికిపోయాననుకుంటున్నావేమో. నేను తెగించి నీ మీద పడితే నిన్ను చంపడమో నేను మంటల్లో కాలిపోవడమో జరుగుతుంది గాని నిన్నిప్పుడే అంత తేలిగ్గా చావనివ్వను. నిన్ను క్షణక్షణం భయానికి గురిచేసి చంపుతాను. నువ్వెంత దారుణంగా నన్ను చంపావో అంత దారుణంగా నిన్ను చంపుతాను. నీ ప్రాణాలు తీస్తాను. నిన్ను పాడు చేసినవాడు దారుణంగా యాక్సిడెంట్లో చచ్చాడు. ఇంకా తీరలేదా నీ పగ? జన్మ జన్మలకి తీరని పగరా ఇది. యాభై ఏళ్ల కిందటి చంద్రరేఖ ఇప్పుడు దీని మీదకి రావడం ఏమిటి బాబు? అది పోయినాటికి పుట్టనైనా పుట్టని మీరు దాన్ని పాడు చేయడం ఏమిటి? ఆశ్చర్యపోయింది అలివేణి. నేను మా తాతగారి పోలికలతో ఉంటాను కదా, నన్ను ఆమె మా తాతగారు అనుకునుంటుంది. తాతగారి పోలిక కాదురా, తాతవే. ఈ ప్రపంచానికి నువ్వు జయసూర్యమేమో కాని నాకు మాత్రం నువ్వు మణిచంద్ర భూపాలవే. రంగసాని ఏడుస్తూ హరిచందనను కౌగులించుకుంది.
చంద్ర, నువ్వు చనిపోయావన్న విషయమే నాకు తెలియదే. ఆ రోజు మేనాలో బలవంతంగా ఎక్కిస్తుంటే వెళ్ళమ్మా, నాకు పెళ్లి చేసుకోవాలనుంది అని నువ్వు కాళ్ళు పట్టుకుని ఏడ్చినా వినకుండా పంపించాను. నా మీద అలిగినట్టుగా నువ్వు మళ్ళీ నా కంటికి కనిపించలేదు. ఎక్కడున్నావో ఏమైపోయావో తెలియక ఎంత కుళ్ళి కుళ్ళి ఏడ్చానో. ఏడ్చి ఏడ్చి కళ్లల్లో నీళ్లన్నీ ఇంకిపోయాక ఈవాళ ఇన్నేళ్లకి చంద్రని అంటూ నా ముని మనవరాల మీదకొచ్చావా? నువ్వు వాడి చేతిలో చచ్చావా? చస్తే నీ శవమైనా అప్పగించాలి కదే ఆ దుర్మార్గుడు. నిన్న చేతులతో మట్టి చేసుకునే అదృష్టమైనా కలిగించలేదే ఆ పాపిష్టివాడు. రాగాలు తీయసాగింది. ఎన్నోసార్లు మనింటికొచ్చానే, నువ్వు ఏడవడం చూశాను, కానీ నీ కళ్ళపడలేకపోయాను. ఎక్కడో నేను బ్రతికే ఉన్నానని నువ్వు అనుకోవడమే మంచిదనిపించింది. ఒళ్ళు మండుకొచ్చింది అలివేణికి. ఎప్పుడో చచ్చి దెయ్యమైందాంతో ఆ కబుర్లేంటి? చంద్ర అంటూ ఆ ఏడుపేంటి? చీపురు తీసుకుని నాలుగు మర్దిస్తే సరి. నా చిటికి వారం రోజులుగా కంటికి కునుకు లేకుండా కడుపుకి తిండి లేకుండా చేసింది పాడుదెయ్యం. నీలవేణి ఇంత జరుగుతున్నా మౌన ప్రేక్షక పాత్ర వహించింది. ఆమె ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడదు. సూర్యకి ఆమెను చూస్తే ఆశ్చర్యం, విచిత్రమైన క్యారెక్టర్ అనిపిస్తుంది. ఇహ నాతో పనిలేకపోవచ్చు, నేను వెళ్ళనా? అడిగాడు సూర్య. నాకేంటో భయంగా ఉంది చిన్నబాబు. వారం రోజులుగా తిండి నిద్ర లేకుండా ఎలా బ్రతుకుతుంది? దీని ఆరోగ్యం ఏమవుతుంది? ఇలా ఇంకెన్నాళ్లుంటుంది? నిజంగా దీనికి దెయ్యమే పట్టిందా? ఆ మధ్య మునసబుగారి భార్య ఇలాగే దెయ్యం పట్టినట్టుగా చేస్తుంటే పట్నం తీసుకెళ్లి పెద్ద డాక్టర్కు చూపించారు. అది హిస్టీరియా అని మందులిచ్చి బాగు చేశారట. నలభై ఏళ్ల కిందట ఈ ఇంట్లో చంద్రరేఖ అనే ఆవిడుండేదని, ఆమె ఈ ఊరి దొరవారి బంగ్లాకి మేనాయికి వెళ్లి తిరిగి రాలేదని తెలుసా హరిచందనకి? అప్పుడప్పుడు మా అమ్మమ్మ తన పెద్ద కూతురు చంద్రను తలుచుకుని కంటనీరు పెట్టడం చందనకి తెలుసు బాబు. చిన్నప్పటి నుండి విన్న సంగతులు మనసులో నాటి ఆ చంద్రని తానేని ఊహించుకునే అవకాశం హిస్టీరియా కేసుల్లో సంభవమే. మనసు బలహీనపడినప్పుడు మాత్రమే ఇలా అవాంఛనీయ పరిణామాలు సంభవిస్తుంటాయి. మనిషి అస్వాభావికంగా ప్రవర్తించడం జరుగుతుంది. చిన్నప్పటి నుండి తను విన్న దెయ్యాల కథల్లో పాత్రలకి తామే పాత్రధారులవుతుంటారు. మీరు ఒప్పుకుంటే మీ మనవరాల్ని సిటీకి తీసుకువెళ్లి పెద్ద డాక్టర్ల చేత పరీక్షలవి చేయించి ట్రీట్మెంట్ మొదలు పెడతాను. గాలి చేష్ట అని ఇంత స్పష్టంగా తెలుస్తుంటే మందుమాకులు ఏం పనిచేస్తాయమ్మా? అంబాజీని పిలుచుకునొస్తాను. ఆయన వాకిట్లో అడుగు పెడితే చాలు, ఎలాంటి దెయ్యమైనా పారిపోవలసిందే అన్నాడు చెన్నయ్య. ఆ సందేహం కూడా తీరిపోతుంది. అంబాజీని పిలిచి భూతవైద్యం చేయించమంటారా బాబుగారు? డాక్టర్గా నేనటువంటి సలహా ఇవ్వకూడదు, అది మీ ఇష్టం. డాక్టర్గా నా అవసరం మీకు పడినప్పుడు పిలిస్తే వస్తాను. వారం రోజులు గడిచాయి. చెన్నయ్య ఉరుకులు పరుగుల మీదొచ్చాడు. మీరు త్వరగా రావాలి చిన్నబాబు, మీరొస్తేనే గాని చిట్టి దక్కదు. ఇంకా అలాగే ఉందా? అలాగే ఉంది. రెండు వారాలుగా ఒక్క మెతుకైనా ముట్టలేదని అన్నం తినమ్మా అని తల్లి అమ్మమ్మ బ్రతిమలాడితే నాకే అన్నం ఇష్టం ఉండదు, పుట్టతేనె మీద బుద్ధి పుడుతుంది అంటూ ఎప్పుడూ గోళ్లైనా ఎక్కని పిల్ల మట్టగోచి పెట్టి ఇంటి ముందున్న వేప చెట్టు మీదకి కోతిలా ఎక్కిపోయి చిటారు కొమ్మల్లో తేనెపట్టుంటే పిండుకుని తాగింది. చిటారు కొమ్మల్లో కూర్చుని దిగమంటే దిగదు.
ఎవరైనా ఎక్కి ఆ పిల్లను మెల్లగా దింపుదామని ప్రయత్నిస్తే ఎవరినీ చెట్టెక్కనివ్వడం లేదు. ఎవరైనా ఎక్కితే దూకేస్తానని బెదిరిస్తోంది. బ్రతిమాలగా బ్రతిమాలగా డాక్టర్ బాబొస్తే దిగుతానంటోంది. సూర్య వెళ్లేసరికి వేప చెట్టు కింద జనాలు గుమిగూడున్నారు. అందరి ముఖాల్లోనూ ఆతృత, కంగారు. ఎక్కేటప్పుడు ఎలా ఎక్కిందో గాని దిగేటప్పుడు కొంచెం కాలు జారినా కొమ్మ విరిగినా ఆ పిల్ల కింద పడితే కాళ్ళు చేతులు విరకుండా తల పగిలి చస్తుంది. చిటారు కొమ్మల్లో కోతిలా కూర్చున్న చందననే చూస్తున్నారంతా. డాక్టర్ బాబు వచ్చాడే, ఇక దిగిరావే అలివేణి ప్రాధేయపడింది. అమ్మా, ఊరికే దిగుతానా? ఆయన చెట్టుకి రావాలి. చెట్టు కొమ్మ మీద కాసేపు కబుర్లాడుకోవాలి. ఇద్దరం ముచ్చట్లాడుకుని ఎన్నాళ్లయింది? హరిచందన ముద్దు ముద్దుగా అంది. ఆమె మాటల్లో అదొరకం యాస. తను నల్లమల్లకి వెళ్ళినప్పుడు చెంచువాళ్ల మాటల్లో కనిపించిన యాస. చాలా ఎత్తుగా శాఖోపశాఖలుగా పెరిగిన వేప చెట్లు కొమ్మల్లో కిందకి కాళ్లు జారవిడిచి కూర్చున్న కొమ్మల్నే ఉయ్యాల్లా ఊపుతోంది. చిటారు కొమ్మల్లో సన్నగా ఉందా కొమ్మ, ఏ క్షణంలో పుట్టుకుమని విరుగుతుందో. నాకు చెట్లెక్కడం రాదు చందన, నువ్వే మెల్లగా కిందకి దిగిరా, నువ్వొచ్చాక అలాగే ముచ్చట్లాడుకుందాం మృదువుగా చెప్పాడు సూర్య. చెంచు పుట్టక పుట్టి చెట్టెక్కడం రాదని చెప్పడానికి సిగ్గులేదురా? మొన్న పట్టింది చంద్రదయ్యమైతే ఇప్పుడు పట్టింది చెంచుదయ్యమా? తల పట్టుకుంది అలివేణి. నీకు కావాలంటే ఎన్ని తేనెపట్లైనా తెప్పించి పెడతాను గాని నా పిల్లనేమీ చేయకే, దిగిరావే, నీకు దండం పెడతాను. జింక మాంసం ఉండి కళ్ళుబొంగ తెప్పించి పెడతావా అమ్మా? దిగొత్తా. నువ్వేదడిగితే అది చేస్తా, దిగిరావే. హరిచందన సరాసరి దిగొచ్చేసింది. ఆ దిగడం చూస్తుంటే చెట్లెక్కడం ఆమెకు కొట్టిన పిండి అనిపిస్తోంది. నన్ను ధనలక్ష్మికి బలిస్తీవి కదరా, నిన్ను ఆ ధనలక్ష్మికే బలిస్తారా? నీ రక్తం కళ్ళజూస్తేనే గాని నా పగ చల్లారదు. సూర్య దగ్గరగా వచ్చి పళ్ళు పటపట్లాడించింది. ఆమెను తీసుకుపోయి గదిలో వేసి తలుపులు మూశాక గాని అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకోలేదు జనాలు. ఆ మధ్య మా మామకి ఇలాగే బాపన దెయ్యం పట్టింది. తెలుగే సరిగ్గా చదవడం రానివాడు చక్కగా సంస్కృత శ్లోకాలు చదవడం మొదలుపెట్టాడు. రెండు రోజులైనా స్నానం చేయడానికి బద్దకించేవాడు తెల్లవారుజామునే లేచి బావిలోంచి నీళ్లు తోడి నెత్తిన గుమ్మరించుకుని చక్కగా భూపాల రాగాలు పాడడం, సంస్కృత శ్లోకాలు చదవడం, పూజలు చేయడం మొదలుపెట్టాడు. అక్కడికి తిరిగి ఇక్కడికి తిరిగి చివరికి మంత్రాలయం వెళ్లి స్వామి సేవ చేస్తేగాని వదల్లేదా బాపన దెయ్యం. మా ఇంట్లోనూ ఒకసారి ఇలాగే జరిగింది. మా పిన్ని ఒక ఆమెకి సాలిదెయ్యం పట్టింది. బావిలో పడి చచ్చి దెయ్యమైందట. పొద్దున్నే లేచి మగ్గం మీద పనిచేస్తున్నట్లుగా, దారాలు చుడుతున్నట్లుగా చేతులు కాళ్ళు ఆడిస్తూ కూర్చునేది. దెయ్యం పట్టిన వాళ్ల కథలు రకరకాలుగా చెప్పుకోసాగారు. ఓసారి ఇలా అయిందంటే మా ఇంట్లోనూ ఇలా జరిగిందంటూ. సూర్యముఖం ఎందుకో కాంతిహీనమైంది. కేతకిని ధనలక్ష్మికి బలిచ్చిన మంత్రగాడు తనేనా? My God!
నల్లమల్లకి వెళ్ళి చెంచుగూడెంలో పడుకున్నప్పుడు తను మంత్రగాడుగా కేతకిని బలిచ్చినట్లుగా కలొచ్చింది. అది యథార్థమన్నమాట. రెండుసార్లు ఆమె తన చేతుల్లో చచ్చిపోయిందా? రెండుసార్లు ఆమె ప్రాణాలను హరించిన తను ఆమె చేతుల్లో చావడం న్యాయమే. ప్రాణానికి ప్రాణం, రక్తానికి రక్తం, అదే న్యాయం. మనిషి పుట్టడం ఎంత సహజమో చనిపోవడం అంత సహజం. మనిషి చనిపోయి మళ్లీ పుడతాడని హిందువుల నమ్మకం. ఆత్మ అదే. జీర్ణవస్త్రం విడిచి నూతన వస్త్రం ధరించడంగా పేర్కొంటారు జ్ఞానులు. గత జన్మ జ్ఞాపకాలేమీ ఉండవు. కానీ ఉంటే బాగుండేది. గత జన్మలో చేసిన తప్పొప్పులు తెలుసుకుని ఈ జన్మలో దిద్దుకునే అవకాశం ఉండేది. రెండుసార్లు స్త్రీ హత్యకు పాల్పడిన తనకు ఈ ఉత్తమ జన్మ ఎలా లభించిందో, ఏ సుకృతం చేసుకున్నాడో. రెండు రోజులు తిరగకుండానే మళ్లీ చెన్నయ్య పరిగెత్తుకొచ్చాడు. చిట్టికి బాగా జ్వరం వచ్చింది చిన్నబాబు, మీరు వెంటనే రావాలి. మళ్లీ చెట్టెక్కుతోందా? పుట్టతేనెలు కళ్ళు బొంగులు కావాలంటోందా? పుట్టతేనెలు కళ్ళు బొంగలు కావాలంటోందా? ఎక్కడ పుట్టతేనెలు కళ్ళు బొంగలు బాబు? మొన్న భూతవైద్యం చేయించాలని బడే సాహెబుని తీసుకొచ్చామా? వాడు మంత్రాలు చదివి దెయ్యాన్ని పారదోల్తాడు అనుకుంటే పిల్లను మొరటుగా కొట్టి చంపాడండి బాబు. వదిలిందా దెయ్యం? దెయ్యం వదిలిందో లేదో కాని పిల్లకి దెబ్బల నొప్పితో జ్వరం ముంచుకునొచ్చింది. వడలిన పువ్వులా నీరసంగా పడుకునుంది హరిచందన. ఒళ్ళంతా తేలిన వాతలకి వెన్నేదో రాశారు. ఒళ్ళు జ్వరంతో కాలిపోతోంది. ఆ మంత్రగాడు పశువుని కొట్టినట్టు కొడుతుంటే మీరేం చేశారు అని మంత్రగాడు కొట్టిన దెబ్బల్ని చూసి ఆగ్రహం వ్యక్తం చేశాడు సూర్య. వాడు దాని ఒంటి మీదున్న దెయ్యాన్ని కొడతాడనుకున్నాం బాబు. ఒంటి మీద దెయ్యం ఉంటే దెబ్బలు ఆ దెయ్యానికే తగులుతాయంటారు. మరి ఈ పిల్లకెందుకు తగిలాయో ఏంటో మా ప్రారబ్ధానికొచ్చింది. అలివేణి కళ్ళొత్తుకుంటూ అంది. అది దెయ్యమై నా మనవరాల మీదకెందుకొచ్చిందో, ఏం పొందాలనుకుందో. తిట్టకే నా బిడ్డను. ఇన్నేళ్లు ఏమైందో తెలియని నా చంద్ర ఇప్పుడు దెయ్యమై ఎందుకొచ్చిందో, అన్నం పున్నం ఎరుగని ఆ పిల్లనెందుకు ఆవహించిందో, మంత్రగాళ్లతో ఆ దెబ్బలెందుకు తింటోందో తెలియడం లేదు. అర్ధాంతరంగా జీవితం ముగించిన నా చిట్టితల్లి చచ్చాక కూడా ఈ మనుషుల వల్ల ఎన్ని బాధలు, ఎన్ని దెబ్బలు. రంగసాని ఏడవసాగింది. చచ్చి దెయ్యమే వచ్చిన దాని గురించి ఏడుపేమిటే ముసల్దానా, అది అన్యాయంగా నా మనవరాల్ని పట్టి చంపుకుపోయేలా ఉంది తిట్టింది అలివేణి. ఏ మహానుభావుడైనా నా బిడ్డకు విముక్తి కలిగిస్తే బాగుండు, ఈ దెబ్బలు చేత్కారాలు తప్పేవి. ఆ రోజే జీపులో హరిచందనని సిటీకి తీసుకువెళ్లాడు సూర్య. వెంట అలివేణి, చెన్నయ్య వెళ్లారు. అన్ని పరీక్షలు చేయించాడు. అంతా నార్మల్గానే ఉంది. జబ్బేమిటో తేలలేదు. రోజుల తరబడి తినకుండా నిద్రపోకుండా కనీసం రెప్పైనా వాల్చకుండా ఎందుకుంటుందో చెప్పలేకపోయారు. జబ్బేమీ లేదు, ఎందుకో మానసికంగా అప్సెట్ అయింది. కొంతకాలం సైక్రాటిస్టు పర్యవేక్షణలో ఉండడం మంచిదేమో అన్నాడు అన్ని పరీక్షలు ముగించిన డాక్టర్. ఏవో కొన్ని మందులు ప్రస్తుతానికి వాడి చూడమని ఊరికి తీసుకొచ్చేశారు. రోజులు గడిచిపోతున్నాయి. చక్కగా ఆడిపాడే పిల్ల మంచం మీద పడుకుని నీరసించిపోతోంది. తిండి తిందో నిద్రపోదు, ఎవరితో మాట్లాడదు, పిచ్చిదాన్లా పైకప్పుకేసి చూస్తూ ఉంటుంది.
సూర్య రోజు వచ్చి చూస్తున్నాడు. ఒకరోజు ముఖం తేటగా ఏ సుస్థి లేనిదానిలా ఉంటోంది. ఒక్కో రోజు ముఖంలో రక్తమంతా ఎవరో పీల్చేసినట్లుగా అవుతోంది. దెయ్యాలు ఒంటి మీదకి రావడం, పలకడం, ఏడవడం ఇప్పుడు అవన్నీ ఏం లేవు. బడే సాహెబు కొట్టిన దెబ్బలకి పారిపోయిందో ఏమో తెలీదు. జబ్బు ఇది అని ఖచ్చితంగా నిర్ధారించలేకపోయినా సూర్య తనకు తోచిన మందులు వాడుతున్నాడు. సిటీలో ప్రముఖ సైకియాట్రిస్టు సలహా కూడా తీసుకుంటున్నాడు. ఆ రోజు హరిచందనకి కొంచెం కులాసాగానే ఉంది. తలంటి పోసింది అలివేణి. నాట్యం చేస్తానమ్మమ్మ, చాలా రోజులైంది ప్రాక్టీస్ మానేసి. చేయి తల్లి, నువ్వు ఆడుతూ పాడుతూ మామూలుగా ఉండడమే నాకు కావలసింది. మనవరాలు చాలా రోజులకు గజ్జెలు చేతబట్టుకోవడం చూసి అలివేణికి కలిగిన సంతోషం అంతా ఇంత కాదు. ఆ పిల్ల నెమ్మదిగా మనుషుల్లో పడుతుందన్న నమ్మకం కలిగింది. ఆ సంతోషంతో కూర్చుని తాళం వేస్తూ పాడసాగింది. ఆమె కాలికి గజ్జెలు కట్టుకుంటుంటే వచ్చాడు సూర్య. నెమ్మదిగా నర్తిస్తోంది. మబ్బులు ముసిరిన ఆకాశం కింద పురివిప్పి ఆడుతున్న నెమలిలా ఉందామె. ద్వారబంధాన్ని ఆనుకుని నిలబడ్డ సూర్య చేతులు కట్టుకుని ముగ్ధుడే చూస్తున్నాడు. సన్నగా వీచే గాలికి పువ్వురేకులు కదిలినట్లుగా మొదలైన నాట్యం ఉధృతమైన గాలిలో చెట్టు కొమ్మలు పిచ్చిగా ఊగుతున్నట్లుగా మారిపోయింది. పాటకి సంగీతానికి తాళానికి సంబంధం ఎప్పుడో తెగిపోయింది. పిచ్చిగా చేతులు తిప్పుతూ ఎగురుతోంది. ఏ చిట్టి, ఇది కూచిపూడి నాట్యమా పిచ్చిగంతులా? కోపం పట్టలేక అరిచింది అలివేణి. ఆగలేదు హరిచందన. గిరగిరా తిరిగి పడిపోతుంటే ఆమెనే జాగ్రత్తగా గమనిస్తున్న సూర్య చప్పున ముందుకొచ్చి ఆమెను పట్టుకున్నాడు. వడలిన పువ్వుల అతడి ఒడిలో ఆమె. అరగంట నుండి నర్తిస్తుందేమో ఆమె ముఖంలో పట్టిన స్వేదం. హిమబిందువులతో తడిసిన తెల్ల గులాబీలా ఉంది ఆమె ముఖం. ఎంతో మోహనంగా ఉంది. ఆ ముఖంలోకి చూస్తున్న కొద్దీ ఏదో ప్రేమపాసం చుట్టేసాగింది అతణ్ణి. ఏమైంది బాబు పిల్లకు? అలివేణి కంఠంలో చెప్పలేని ఆందోళన. స్పృహ తప్పింది. నీళ్లు తీసుకురండి, ముఖం మీద చల్లుదాం. ఆడుతూ పాడుతూ తూనీగలా తేలిపోవలసిన పిల్లకు ఈ చీడేమిట్రా దేవుడా? అలివేణి ఉరుకు పరుగులతో వెళ్లి నిమిషంలో నీళ్లు గ్లాసుతో తెచ్చింది. సూర్య ఆ పిల్ల ముఖం మీద నీళ్లు చల్లాడు. ఆమెలో చలనం లేదు. ఆమె చేయి పట్టుకుని చూశాడు. అతడి ముఖం పాలిపోయింది. ఏమైంది బాబు పిల్లకు? అలివేణిలో గాబరా పెరిగిపోయింది. నాడి అందడం లేదు. చచ్చిపోయిందా? ఆ రాక్షసి నా చిట్టిని చంపుకుపోయిందా? అతడి నుండి మాట రాలేదు. చందన ముఖంలోకి చూస్తున్న అతడి కళ్లల్లో నీళ్లు, మనసులో దుఃఖపు సుడిగుండాలు. ఆ బాధలో అతడికి ఏం తోచిందో చొక్కా చేతిలోపల కుడిదండకున్న తాయెత్తు దారం విప్పి చందన చేతికి కట్టాడు. అమ్మమ్మ, నీలు, చెన్న రండిరా, మన చిట్టి చచ్చిపోయింది, మన చిట్టి మనకిక లేదు ఏడుస్తూ పెద్దగా కేకలు పెట్టింది అలివేణి గుండెలు బాదుకుంటూ. అందరూ పరుగునొచ్చారు. నీలవేణి నోట్లో గుడ్డ కుక్కుని నిశ్శబ్దంగా రోదిస్తుంటే రంగసానొచ్చి చందన మీద పడింది.
దేవుడు నీకెంత అల్పాయుషిచ్చాడా తల్లి, నా చంద్రపోలికలతో పుట్టి సరిగ్గా అదే వయసుకి కన్నుమూసావా అంటూ రాగాలు తీయసాగింది. నీ చంద్రే నా మనవరాల్ని చంపేసింది ముసల్దానా. ఏం పాపం చేసిందో అర్ధాంతరపు చావొచ్చి దెయ్యమైంది. అది చాలక నా మనవరాల్ని పట్టి పొట్టన పెట్టుకుంది. ఇంత పాపం మూటకట్టుకున్నాక అది మామూలు దెయ్యం ఎలా అవుతుంది? బ్రహ్మపిశాచవుతుంది గాని. చచ్చిన బిడ్డను తిట్టకమ్మా, అది ముందే దురదృష్టవంతురాలు, దీనికి ఆయుష్ తీరిపోయింది గాని. రంగసాని మాట పూర్తి కానేలేదు. నిద్ర నుండి మేలుకున్నట్లుగా కళ్ళు తెరిచింది హరిచందన. భావరహితంగా ఉన్న ఆ కళ్ళం చూస్తే శవం కళ్ళు తెరిచినట్లుగా ఉంది. అందరికీ గుండెలు గుబేలుమన్నాయి. చందన బ్రతికిందా లేక శవం కళ్ళు తెరిచిందా? చందన బ్రతికింది అనుకోవడం కంటే శవం కళ్ళు తెరిచిందనే అనుకున్నారు. అందరి ముఖాలు భయంతో పాలిపోయాయి. ఇదెలా సంభవించింది అన్న విభ్రాంతి సూర్యలో. భావరహితంగా తెరుచుకున్న చందన కళ్లల్లోకి ఎర్రజీరలొచ్చేశాయి. ముక్కుపుటాలు విశాలమయ్యాయి. పళ్ళు పటపట్లాడాయి. హఠాత్తుగా చేతులు పైకి లేపి సూర్యమెడను ఒడిసి పట్టుకున్నాయి. ఎంత బలం ఉపయోగించినా ఆ చేతుల్ని తన మెడ మీద నుండి తొలగించలేకపోతున్నాడు. యమపాసం మెడకు పడ్డట్టుగా ఉంది. ఊపిరి అందడం లేదు. కాళ్ళు నాలుక బయటికి వెళ్ళుకొచ్చేస్తున్నాయి. మరణం ఇక తథ్యమనుకుంటున్న సమయంలో చేష్టలుడిగి చూస్తున్న వాళ్లల్లో మెల్లగా కదలికొచ్చినట్లుగా అయింది. ముందుగా చెన్నయ్య ఒక్క దూకు దూకి చందన చేతుల్ని పట్టుకుని లాగేశాడు. అతడి బలమంతా ఉపయోగిస్తేనే గాని ఆ చేతులు సడల్లేదు. తామరతూడుల్లా ఉన్న ఆ చేతుల్లో అంత బలం ఎక్కడదో తెలియలేదు. తల్లి అమ్మమ్మ కదిలి సూర్య ఒళ్ళోంచి చందనని లాగివేశారు. ఏమొచ్చిందే నీకు? నిండు ప్రాణం తీయబోయావు కదూ? అలివేణి కొడుతుంటే చందన నవ్వసాగింది. నవ్వుతూనే సూర్య కట్టిన తాయెత్తు తీసి అతడి ముఖాన కొట్టింది. ఇక నీ తాయెత్తు కూడా నన్నేమీ చేయదురా, శక్తిహీనం చేశాను. ఇక ఆడిస్తాను నిన్నొక ఆట, రోజుకొక ఆట, పూటకొక ఆట, దినదినగండంగా మారుస్తాను నీ జీవితాన్ని, శాంతి లేకుండా చేస్తాను. నా ఆత్మకెలా శాంతి లేకుండా చేశావో నీ ఆత్మకి లేకుండా చేస్తాను. నేను చంపను నిన్ను, కుళ్ళి కుళ్ళి నువ్వే చావాలి. నవ్వి నవ్వి ఏడవసాగింది. ఏడ్చేడ్చి సొమ్మసిల్లినట్లుగా పడిపోయింది. నల్లగా కమిలిపోయి మంట పెడుతున్న మెడని రాచుకోసాగాడు సూర్య.